దాన్ని మేము welcome చేస్తున్నాం. అయితే ఈ పథకం అమలు లోపల అనేక లోపాలు కనిపిస్తున్నాయి. మరి ఇవన్నింటినీ సరిదిద్ది సరి చేసుకొని ప్రతి ఒక్కరికి దరఖాస్తు చేసిన ప్రతి ఒక్కరికి ఈ రాజీవ్ సబ్సిడీ రుణాలు ఇవ్వాలి. బ్యాంకులు పెట్టే నిబంధనలు, ప్రభుత్వంలో ఉన్న కొందరు చెడుగుడు ఆడుకునే నాయకులు ఉన్నారు, వాళ్ళు నిబంధనలకు లోబడితే ఈ రుణాలు ఎవరికి కూడా రావు. ఇప్పటికే 16 లక్షలకు పైగా రుణాల కోసం మంజూరు చేశారు. ప్రభుత్వం మేము 5,000 కోట్లు ఇస్తామన్నారు. 5,000 కోట్లు ఏ మూలకు సరిపోవు. ఇది ఎంతో ముఖ్యమైన పథకం. మీరు ముఖ్యమంత్రికి కూర్చోవడానికి ఈ యువతే మీకు గత ఎన్నికల్లో పనిచేశారు. వాళ్ళకు ఒక్కొక్కరికి కాంట్రాక్టర్లకు 7,000 కోట్లు, 6,000 కోట్లు, అనేక పథకాలకు వేల కోట్లు కేటాయిస్తూ లక్షలాది మంది నిరుద్యోగులకు 5,000 కోట్లు ఏ మూలకు సరిపోతాయి. అందుకే ఈ పథకం 5,000 కోట్ల నుంచి 15,000 కోట్లకు ఫండ్ పెంచాలి. దరఖాస్తు చేసిన ప్రతి నిరుద్యోగికి ఈ పథకం మంజూరు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే ప్రభుత్వం అనేక షరతులు పెట్టింది. సిబిల్, అదేవిధంగా సిబిల్ అనే నిబంధన పెట్టి గతంలో తీసుకున్న రుణాలు వారికి ఎగగొట్టిందా, ఈఎంఐలు సరిగ్గా కట్టిందా లేదా, అనేక కండిషన్ ఫుల్ఫిల్ చేసిందా లేదా, ఇవన్నీ చూస్తే సరిపోదు. అవన్నీ కార్పొరేట్ సంస్థలకు, కార్పొరేట్ దిగ్గజాలకు వేల కోట్లు ముంచెట్లకు 10,000 కోట్లు, 15,000 కోట్లు ఒక్కొక్క కంపెనీ బ్యాంకుల నుంచి, ప్రభుత్వాల నుంచి వాళ్ళందరూ పెద్ద ఎత్తున విమానాలు తిరుగుతుంటే నిరుద్యోగులు చెప్పులు అరిగేలా రోడ్ల పట్టు తిరుగుతూ, ఆఫీసుల చుట్టూ తిరుగుతూ జీవితమే భారమై ఆత్మహత్యలకు పాల్పడుతున్న నిరుద్యోగులకి నిబంధనలు విధించడం సరికాదు. ఎలాంటి నిబంధనలకు షరతులు లేకుండా ప్రతి నిరుద్యోగికి, నిరుద్యోగ కాదు, ఉద్యోగం ఉందా వద్దు, ఉద్యోగం ఉంటే వద్దు, ఉద్యోగం లేకపోతే ఒట్టిగా తిని తిరుగుతున్నారు, జాబ్ లేక రోడ్ల మీద తిరుగుతున్నారు. వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి రుణం మంజూరు చేయాలి. మన సోదరులు అందరూ ఏమంటున్నారు, 1,50,000, 1,50,000కి ఏ స్కీమ్ పెట్టడానికి రాదు. మినిమం 5 లక్షలు ఒక్కొక్కరికి ఇస్తేనే ఈ స్కీమ్ యొక్క ఆబ్జెక్టివ్ ఫుల్ఫిల్ అవుతుంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఈ స్కీమ్ను అమలు చేయడానికి ఆదాయ లిమిట్, రుణ పరిమితిని పెంచాలి. సబ్సిడీ పరిమితిని కూడా అన్నిటికీ 80% ఇవ్వాలి. బ్యాంకుల యొక్క ప్రమేయం, బ్యాంకుల యొక్క జోక్యాన్ని నివారించాలి. బ్యాంకులు భూతాస్తిని పెట్టి ప్రతి ఒక్కరిని చూస్తుంటారు.
అనేక నిబంధన ప్రభుత్వ బ్యాంకులు నిబంధనలు పెడుతున్నారు. బ్యాంకులు స్క్రీనింగ్ లోపల, స్క్రూటినీ లోపల అనేక షరతులు పెడుతుంది. స్క్రూటినీ చేయడం లోపల లేని లేని కొరువులు పెట్టి నిబంధనలు పెట్టి రిజెక్ట్ చేస్తారు. అందుకే బ్యాంకుల ప్రమేయం వద్దు, ప్రభుత్వమే స్క్రూటినీ చేయాలి. ఎంఆర్ఓ లేదా ఎండిఓ లేదా అధికారులు స్క్రూటినీ చేసి విజ్ఞప్తి చేస్తున్న బ్యాంకుల ప్రమేయం ఉంటే ఎవరికి కూడా రుణాలు రావు. వాళ్ళు 90 కండిషన్లు పెడతారు పంచమాలు. వాళ్ళు బ్యాంకు వాళ్ళు ఎంత బద్మాషిగాళ్ళు అంటే అక్కడ అంబానీ, ఆదాని కార్పొరేట్ సంస్థలకు వేల కోట్లు. మొన్న పార్లమెంట్లో మన లెక్కలు తీసినప్పుడు మొత్తం బ్యాంకులకు ముంచిన కార్పొరేట్ దిగ్గజాలు 16,000 కోట్లు ముంచారు. ఒక్కొక్కటి 10,000 కోట్లు రాయప్ప 1,60,000 16 లక్షల కోట్లు ముంచారు. 16,000 కోట్లు కాదు, ఒక్కొక్కరే 5,000 కోట్లు, 10,000 కోట్లు, 11,000 కోట్లు, 15,000 కోట్లు ముంచినటువంటి మహాన్ పేరు చెప్తలేని మహానుభావులు వాళ్ళు. వాళ్ళందరినీ లోపల తీసుకుపోయి జైలు వేసిన రోజులు కూడా వస్తాయి. వాళ్ళ తిన్న సొమ్మంతా కూడా కక్కేస్తారు. ఎవరిని వదిలిపెట్టేది లేదు. పార్లమెంట్లో ఈ విషయం మీద ఒత్తిడి తీసుకొస్తున్నట్టు ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. నిరుద్యోగుల జీవితాల మీద ఎన్నో ఆశలు పెట్టుకొని చదివి రోడ్ల మీద తిరుగుతున్న ఈ నిరుద్యోగులకు వెంటనే ఒక్కొక్కరికి ప్రతి ఒక్కరికి మీకు ముఖ్యమంత్రి పదవి ఇచ్చారు ఈ నిరుద్యోగులు. మరి ఈ నిరుద్యోగులకు 5 లక్షల సబ్సిడీ రుణం ఇవ్వవా? గత ఎన్నికల లోపల వాళ్ళు చెప్పులు అరిగేటట్లు స్కూటర్లు తీసుకొని దేశమంతా తిరిగి మీకోసం ప్రచారం చేశారు. వాళ్ళకి మీరేం చేస్తున్నారు? ఒక రుణం, మీరు ఒక పథకం పెడితే రుణాలు మంజూరు అయితే. కాబట్టి ప్రభుత్వం వెంటనే ముఖ్యమంత్రి గారు స్పందించి ప్రతి ఒక్కరికి ఇవ్వాలి. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం వివిధ ఏజెన్సీల ద్వారా చాలా పథకాలు ఉన్నాయి. కేంద్రంలో జాతీయ బీసీ కార్పొరేషన్ ద్వారా చాలా బడ్జెట్ ఉంది, వాళ్ళు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం గ్యారెంటీ ఇచ్చి షూరిటీ ఇచ్చి తెచ్చుకుంటే వాళ్ళు కూడా వందల కోట్లు ఇస్తారు. అదేవిధంగా విశ్వకర్మ రుణాలకు చాలా పెద్ద మొత్తం బడ్జెట్ ఉంది. దానికి సంబంధించిన నిబంధనలను రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీని దృష్టిలో పెట్టుకొని చేస్తే ఆ బడ్జెట్ కూడా చాలా పెద్ద మొత్తంలో వస్తుంది. కేంద్రంలో వివిధ పథకాల కింద చాలా పథకాలు ఉన్నాయి. ఆ బడ్జెట్ కూడా తెచ్చి రాష్ట్ర ప్రభుత్వం అనుసంధానం చేసుకొని ఎక్కువ మంది నిరుద్యోగులకు సబ్సిడీ రుణాలు ఇవ్వాలి. లేని పక్షంలో సిబిల్ లేనప్పుడు ప్రజలకు ఎలా ఉంటుంది? ప్రభుత్వం కూడా అడ్డగోలుగా రుణాలు తెచ్చింది. ఏ రుణం సరిగ్గా కడుతుంది ప్రభుత్వం? ఇంకా రుణాలు ఉడుతుంది, మీకే రుణాలు ఉడతలేదు. ఎందుకు ఉడతలేవు? మీరు సరిగ్గా కడతలేదని ఎవడు రాష్ట్ర ప్రభుత్వానికి రుణాలు ఇవ్వడం లేదు.
అయితే ముఖ్యమంత్రి గారు మొన్న నన్ను కోసుకొచ్చింది, అందరికి బాధ కలిగింది. రాష్ట్రం ఎంత అధ్వాన్న స్థితిలో ఉంది కాబట్టి ముఖ్యమంత్రి గారు మీరందరూ కూడా తప్పనిసరి ప్రజల పక్షాన నిలబడాలి. ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో ప్రభుత్వానికి ప్రజల మద్దతు ఉంటుంది. ఆర్థికంగా ఉన్న వనరులన్నింటినీ సమకూర్చుకొని ప్రజలకు పెద్ద ఎత్తున, నిరుద్యోగ యువతకు పెద్ద ఎత్తున హితోధిక సాయం చేసి ప్రతి ఒక్కరికి రుణాలు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భం ముఖ్యమంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా.